ఓం దుర్గే స్మృతా హరసి భీతిమశేషజంతో స్వస్థే స్మృతామతిమతీవ శుభాం దదాసి. దార్ఢ్య దుఃఖ భయ నివారిణి కాత్వదన్యా సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్తా. దారిద్ర్య దుఃఖౌఘతమో నిహంత్రిత్వత్పాదపద్మం మయి సన్నిధత్వ దీనార్తి విచ్ఛేదన హేతుభూతైః కృపాకటాక్షైరభిషించ మాం శ్రీః. శ్రీమాత్రే నమః. శ్రీగురుభ్యో నమః. శ్రీకృష్ణవరబ్రహ్మణే నమః. హరి ఓం. క్రోధినామ సంవత్సరంలో గోచార ఫలితాల్లో ఈరోజు మనం సింహరాశి ఫలితం, సింహరాశికి ఈ సంవత్సరం గోచారం రీత్యా ఏ విధంగా ఉంటుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. క్రోధినామ సంవత్సరంలో గోచార రీత్యా సింహరాశి వారికి ఫలితం. ఈ సంవత్సరం సింహరాశి వారికి గురుడు రాహువు సంచారమును బట్టి శారీరకమైనటువంటి అనారోగ్యము, మందత్వము, అంటే మందత్వం అంటే ఏ పని చేయాలన్నా ఏది చేయాలన్నా చురుకుతనం లేకుండా చేద్దాంలే చూద్దాంలే వెళ్దాంలే అనేటువంటి భావన, మందత్వం అంటే అది అలాగా అనిపించటం. అలాగే మానసిక వ్యధ, మనస్సులో ఏదో రకమైనటువంటి బాధ ఉండటం, బాధపడుతూ ఉండటం ఏదో ఒకటి, అలాగే బాధ, దుఃఖము, ఇలాంటి ఇబ్బందులు మరియు కుటుంబ సంబంధ సమస్యలు, వివాహ ప్రయత్నములు ఆటంకములు, కుటుంబ సమస్యలు కూడా ఈ సింహరాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరంలోని కొన్ని ఇబ్బందులను కలిగిస్తూ ఉంటాయి కుటుంబ సమస్యలు. అలాగే వివాహం కానిటువంటి వాళ్ళకి ఆడపిల్ల కావనండి మగపిల్లడు కావనండి, వివాహ ప్రయత్నాలు ఏవైనా ఉంటే అవి ఆటంకాలు కలుగుతూ ఉంటాయట ఈ సింహరాశి వారికి ఈ సంవత్సరం. నేత్ర సంబంధమైనటువంటి అనారోగ్యం, అంటే కంటికి సంబంధించినటువంటి ఏవైనా అనారోగ్యాలు కలగచ్చు అంటున్నారు ఈ సింహరాశికి ఉండేటువంటి గోచార గ్రహస్థితిని బట్టి ఈ సంవత్సరం. అలాగే ఆర్థిక ఇబ్బందులు, కుటుంబంలోనూ బంధువులతోనూ విరోధములు, మాట పట్టింపులు, ఇంటా బయట అవమానం, ఇంట్లోని బయట కూడా కొన్ని రకములైనటువంటి అవమానాలు, లేకపోతే చికాకుగా ఉండడం, మనకు అనుకూలంగా లేకుండా ఉండటం, ఇలాంటివన్నీ కూడా కొన్ని ఇబ్బందులు కలుగుతూ ఉంటాయట ఈ సింహరాశి వారికి ఈ సంవత్సరంలోని. ఇంటా బయట అవమానం, తర్వాత అపనిందలు, ఏదో ఒకటి నింద పడటం, అలాగే మాట పడటం, పంట నష్టం, వ్యవసాయదారులకైతే కొంచెం పంట నష్టం కనిపిస్తుంది. తర్వాత ఇంకా పంట నష్టం. ఇంకా విశేషం ఏంటంటే దొంగతనాలు జరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి సింహరాశి వారి జాతకం రీత్యా సింహరాశి వారి తాలూకా ఈ సంవత్సరం ఉండేటువంటి గ్రహస్థితిని బట్టి, అంటే గోచార గ్రహస్థితిని బట్టి ఈ క్రోధినామ సంవత్సరంలోని సింహరాశి వారి తాలూకా వస్తువులు ఏవైనా పోవడం కానీ, వీళ్ళు పోగొట్టుకోవటం కానీ, లేదా ప్రత్యేకంగా దొంగలు నిఘా వేసి పట్టుకుపోవటం కానీ, ఇంట్లో దొంగతనం జరగటం కానీ అనేటువంటి అయినా ఏదో విధంగా ఎక్కడో దగ్గర ఈ సింహరాశి వారికి దొంగతన సూచనలు ఉన్నాయి కాబట్టి వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళ తాలూకా వస్తువులు ఏవైనా దొంగతనం అయిపోవచ్చు. అందుచేత ఈ సింహరాశి వారికి దొంగతనములు జరిగేటువంటి భయం ఒకటి ఉంది, జాగ్రత్తగా ఉండాలి అంటున్నారు. దొంగతనములు జరుగుటకు అవకాశం ఉన్నది, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి చెప్తున్నారు. చేతికి రావాల్సినటువంటి ఆదాయము సకాలంలో అందకపోవడం, సకాలంలో మనకి రావాల్సినటువంటి చేతికి కావాల్సినటువంటి డబ్బులు ఇన్ టైంలో మనకి వచ్చాయనుకుంటే వస్తే ఇబ్బంది లేదు, అవి ఆ టైం కాకుండా తర్వాత టైంలో అందితే చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. కాబట్టి ఇక్కడ ఇదే చెప్తున్నారు, సకాలంలో మనకి కావలసినటువంటి ఆదాయం రాకపోవడం, అందవలసిన డబ్బులు ఇతరుల వల్ల మనకు అందవలసినటువంటి డబ్బులు అందకపోవడం, ఇలాంటివన్నీ కూడా ఈ సింహరాశి వారికి క్రోధినామ సంవత్సరంలో ఇవన్నీ సూచనలు కల్పిస్తాయని చెప్పి చెప్తున్నారు. తర్వాత ఆర్థిక నష్టాలు వంటివి ఉద్యోగులకు అధికారుల వల్ల మాట పడుట, ఉద్యోగస్తులు అధికారుల వల్ల మాట పట్టడం, తర్వాత కావలసినటువంటి ప్రమోషన్లు, కావలసిన చోటికి బదిలీలు జరగకపోవచ్చు. అనుకున్న దగ్గరికి మాకు ఫలానా దగ్గరికి ఈ సంవత్సరం అయిపోతుంది బదిలీ, ట్రాన్స్ఫర్ అవుతుంది, లేకపోతే ఈ సంవత్సరం ప్రమోషన్ వస్తుంది అనేటువంటి ఆశలు కూడా కొంచెం మందగిస్తాయి. ఎందుకంటే ఇవి కూడా కొన్ని గ్రహస్థితిని బట్టి అనుకూలించకపోవచ్చు ఈ సంవత్సరం ఈ క్రోధినామ సంవత్సరంలో సింహరాశి వారికి అని చెప్పి చెప్తున్నారు. శత్రువుల వలన ఇబ్బందులు, అలాగే మనకి ఎవరైనా మీకు ఎవరైనా ఈ సింహరాశి వారికి శత్రువులు అంటే ఏమీ లేదు, మాట పట్టింపులు ఉన్నటువంటి వాడైనా సరే మనకు ఆ సమయానికి ఇబ్బంది వాడి వల్ల కూడా, అంచేత శత్రువుల వల్ల ఇబ్బంది. తర్వాత శని సంచారమును బట్టి భార్యతోనూ భార్యకు సంబంధించినటువంటి ఆస్తుల వ్యవహారాలలోనూ కొన్ని సమస్యల్ని ఎదుర్కొనవలసి ఉంటుంది అంటున్నారు. అంటే భార్యకు సంబంధించినటువంటి ఆస్తులు కానీ, లేదు భార్యకు సంబంధించినటువంటి భార్యతో కొంచెం మాట పట్టింపులు కానీ, చికాకులు కట్టా జరగటం కానీ జరుగుతుంది అని చెప్పి ఇందులో చెప్తున్నారు. అంచేత అందరూ జరుగుతుందేమో అనేటువంటి జాగ్రత్తతో ఉండాలి తప్ప అయ్యో ఏదో అయిపోతుంది అనేటువంటి భయం కాదు. కానీ ఇలా చెప్పారు కాబట్టి ఈ జ్యోతిష్ శాస్త్రం ప్రకారంగా ఈ లక్షణాలు కనిపిస్తాయి, ఈ పనులు జరుగుతాయి అని సూచన చెప్పారు కాబట్టి జ్యోతిష్ శాస్త్రం చెప్పిన ప్రకారంగా మనం దాని నుంచి తప్పించుకోవడానికి దేవతా ఆరాధన, దైవం మీద దృష్టి, మంచి నడవడిక పెట్టుకుంటే ఇలాంటి వాటి నుంచి ప్రమాదం ఎక్కువ జరిగేటువంటిది తక్కువ జరుగుతుంది. ఏదో కొట్లాడ జరిగేటువంటి పరిస్థితిలోని ఏదో రెండు మాటలతోనే పోతుంది, ఇబ్బంది ఉండదు, గొడవ అవ్వదు అక్కడ. కానీ అక్కడ ఉండేటువంటి గ్రహస్థితిని బట్టి వాళ్ళిద్దరూ భార్యాభర్తలు దెబ్బలాడుకోవడం తప్పదు. కానీ అది రెండు మాటలతో పోతుంది. అదే పెద్ద పెద్ద కొట్లాటలు దెబ్బలాట వరకు వెళ్తే ప్రమాదం కదా. అందుచేత ఏంటంటే ఇక్కడ చెప్పినటువంటి జ్యోతిష్ శాస్త్రంలో చెప్పినటువంటి దాన్ని మనం ఖచ్చితంగా దాన్ని పాటిస్తే ఆ సూచనలు మనకు కనిపిస్తాయి. అందుచేత గ్రహస్థితిని బట్టి సింహరాశి వారికి భార్యతోనూ భార్యకు సంబంధించిన ఆస్తుల వ్యవహారంలోనూ కొన్ని సమస్యలు ఎదుర్కొనవలసి ఉంటుంది అంటున్నారు. తర్వాత ఉద్యోగస్తులకు అనుకోకుండా అనుకోని చోటికి ట్రాన్స్ఫర్లు. ఇందాకేమిటి చెప్పారు? కాదు, ట్రాన్స్ఫర్లు అవ్వు, ప్రయత్నాలు మానుకోండి, లేకపోతే ఏదది ప్రమోషన్లు రావు అన్నారు. కానీ ఇక్కడ అనుకోని చోటికి అంటే మన ఫలానా దగ్గరికి వెళ్ళాలని అనుకోరు, కానీ అక్కర్లేని చోటుకి అక్కడ ఏ సదుపాయాలు ఉండవు, కానీ ఉద్యోగం అక్కడ చేయాల్సి ఉంటుంది. అలాంటి దగ్గరికి ట్రాన్స్ఫర్ అయిపోతే అయిపోవచ్చు మన గ్రహస్థితిని బట్టి, కానీ అక్కడ ఏ సదుపాయాలు ఉండవు. పిల్లల దగ్గర, భార్య దగ్గర, చదువులో దగ్గర, ఉద్యోగం దగ్గర అయిపోతుంది. అంచేత ఇలాంటి అది కూడా ఒక విధమైనటువంటి సమస్యే. అందుచేత అనుకోని చోటికి, అనుకున్న చోటికి వెళ్ళారనుకోండి, మనకు అక్కడ కాలేజీలు సదుపాయాలు ఉంటాయి, బాగా పిల్లల సదుపాయాలు ఉంటాయి, అన్ని సదుపాయాలు ఉంటాయి, మనం ఉద్యోగం కూడా చేసుకోవచ్చు అనుకోవచ్చు ఈ ఉద్యోగస్తులు. కానీ కొంతమందికి అనుకోని చోటికి బదిలీ అయితే అక్కడ కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాంటివి కూడా జరుగుతాయని చెప్పేసి చెప్తున్నారు. తర్వాత గురుడు మూర్తివంతము రీత్యా గోచార రీత్యా కొంత శుభాశుభ ఫలితాలను ఇస్తాడు గురుడు, గురుగ్రహం. తర్వాత గృహ నిర్మాణ పనులలో ఆలస్యం, తలపెట్టినటువంటి పనులు కొంచెం ఆలస్యంగా జరుగుతాయి. ప్రేమ వ్యవహారాలలో చిరాకులు పరాకులు. చదువు యందు విద్యార్థిని విద్యార్థులకు పట్టుదలతో శ్రద్ధతో చదువులు చదవాల్సి ఉంటుంది. విద్యార్థులు మాత్రం ఇక్కడ చెప్పబడ్డది. ప్రేమ వ్యవహారాలు విద్యార్థులే కాదు, ఉన్నటువంటి వారు పెళ్లి కాని వారు ఎవరైనా ప్రేమ వ్యవహారాలు ఉంటే ఈ సంవత్సరం జాగ్రత్తగా ఉండమంటున్నాడు. తర్వాత చదువుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో విద్యార్థులు, ఆడపిల్ల ఉండండి, మగపిల్ల ఉండండి, చదువుకునేటువంటి వాళ్ళు పట్టుదలతో చదవాలి, చాలా జాగ్రత్తగా చదవాలి, శ్రద్ధ పెట్టి చదవాలి ఈ సంవత్సరం. లేకపోతే మాత్రం మనం చదువుకున్నాం, మన జ్ఞాపకం ఉందిలే, మనం రాసేస్తాం అనేటువంటి ధైర్యంతో ఉండకూడదు. పట్టుదలతో మళ్ళీ మళ్ళీ చదువుతూ ఉండాలి. తర్వాత ఇంకా ఏం చెప్పా, లారీలు, బస్సులు, ఆటోలు నడిపేటువంటి వాళ్ళు సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ క్రోధినామ సంవత్సరంలో 2024-25లోని జాగ్రత్తగా నడపాలి. ఆటోలు నడిపే వాళ్ళు, లేకపోతే ఈ దాన్ని ఏమంటే ఆటోమొబైల్స్లో ఉండేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ డ్రైవర్లు మొదలైనటువంటి వాళ్ళంతా కూడా నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. యాక్సిడెంట్ అయ్యేటువంటి ప్రమాదం వీళ్ళ జాతకాన్ని బట్టి ఉంటుంది. ఏదో దైవికంగా జరిగేటువంటి ప్రమాదాలు వేరు, వాహనాల టెక్నిక్ వల్ల జరిగేటువంటి వేరు, మాన్యువల్ టెక్నిక్ వల్ల జరిగేటువంటి ప్రమాదాలు వేరు. మనిషికి జాతకం బాగోలేనప్పుడు మనం చేసేటువంటి పని కూడా మనం ఆచితూచి అడుగు ముందుకు వేయాల్సి వస్తుంది. అంచేత ఇక్కడ చెప్పబడుతున్నది ఏమిటంటే ఇక్కడ మాన్యువల్గా నువ్వు జాగ్రత్తగా ఉండాలి సుమా అని చెప్పి ఇక్కడ చెప్తున్నారు. అది అంచేత ఈ ఆటోలు నడిపే వాళ్ళు, డ్రైవర్లు, వీళ్ళైతే ఎవరైతే డ్రైవర్లు ఆటోలే కాదు, విమానాలు నడిపే వాళ్ళు అవనండి, లేదా రైళ్ళు నడిపే వాళ్ళు అవనండి, ఎవరైనా ఇందులోని వాళ్ళు మాత్రం వాహనాలు నడిపేటువంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ సంవత్సరం అని చెప్పి చెప్తున్నారు. తర్వాత వాహన ప్రమాదాలు, వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. కార్మికులకు శ్రమ ఎక్కువ పడాల్సి ఉంటుంది. కార్మికులు అంటే కష్టపడి పనిచేసేటువంటి వారు, గనుల్లో అవనండి, ఫ్యాక్టరీల్లో అవనండి, పనిచేసేటువంటి కార్మికులు టెక్నికల్గా పనిచేసే అంటే మనిషి బలాన్ని ఉపయోగించి వాళ్ళు అన్ని పనులు చేయాల్సి వస్తుంది. ఏదో మిషన్ పనిచేసే స్విచ్లు నొక్కే పని కాదు. అంచేత ఈ కార్మికులు అంటే వీళ్ళు శ్రమతో ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళు, కష్టపడి చేసేటువంటి వాళ్ళు ఎవరు, అది ప్రైవేట్ వాళ్ళు అవ్వచ్చు, గవర్నమెంట్ వాళ్ళు అవ్వచ్చు, వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి అంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి కూడా ఇబ్బందులు ఉంటాయి, యాక్సిడెంట్లు, కార్మికులకి కర్మాగారాల్లో ప్రమాదాలు ఉంటాయి, ఇన్స్ట్రుమెంట్స్ ద్వారాగా వాళ్ళు వాడేటువంటి యంత్రాల ద్వారా, అంచేత వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇన్ని ఇబ్బందులు అధిగమించాలంటే సింహరాశి వారికి ఈ సంవత్సరం దైవబలం, అనుగ్రహం అవసరం. అంచేత ఇన్ని రకాలుగా ఉన్నటువంటి ఇబ్బందుల్ని మనం దాటుకోవాలి, మనకి ఏ ఇబ్బంది కలగకూడదు అనుకున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు తప్పనిసరిగా దైవ బలాన్ని కలిగి ఉండాలి. దైవ బలాన్ని మనం సంపాదించుకోవాలి అంటే దైవాన్ని ఆరాధన చేయాలి. దేవుడిని దృష్టిలో పెట్టుకొని అన్ని పనులు చేయడం, దేవుడికి ఏ రోజుల్లో ఏవైనా చేయాల్సి ఉంటే మనకి అవకాశం ఉన్నంత మట్టుకు దైవ బలాన్ని మనం పెంచుకోమంటున్నాడు అది. కాబట్టి ఈ రాశివారు దుర్గా సప్తశతి, చండీ పారాయణ, హోమాదులు, సుబ్రహ్మణ్య ఆరాధన, జపాలు, హోమాలు వంటివి చేయొచ్చు. ఎందుకంటే సుబ్రహ్మణ్య జప హోమాలు అంటే అబార్షన్స్ గట్టా అయిపోతాయి. ఈ సంతానానికి సంబంధించినటువంటి వాళ్ళకి. లేదు కొత్త దంపతులకైతే సంతానం ఆలస్యం అవుతుంది, లేదు పెళ్లి కావాల్సినటువంటి వాళ్ళకి పెళ్లి ఆలస్యం అవుతుందని ముందే చెప్పబడింది. కాబట్టి వీళ్ళకి సుబ్రహ్మణ్య దేవత అనుగ్రహం కలగాలి. అంచేత కార్యజయం విజయం కలగాలంటే సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధన చేయాలి. అందుకే ఇవన్నీ చెప్తున్నాడు. అలాగే రాహువుకి దుర్గా సంబంధమైనటువంటిది, గురుడికి ఈశ్వర సంబంధమైనటువంటివన్నీ కూడా ఈ సంవత్సరం చేయాలి అని చెప్పి ఈ సింహరాశి వారికి చెప్తున్నారు. రాహుకేతులకు జపాలు, దానాలు, శాంతి ప్రక్రియలు జరిపించుకుంటే మంచిది. రాహుకు దుర్గా, కేతువుకు సుబ్రహ్మణ్య జపాదులు చేయించితే మంచిది. ఊహించని అనుకోకుండా కొన్ని సమస్యలు, సంఘటనలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది సింహరాశి వారికి ఈ సంవత్సరం. అయినప్పటికీ తెలివితేటలతోని కొన్ని సమస్యలను, బంధువులతో కొన్ని సమస్యలను విడిపించుకోగలుగుతారు. అది బంధువులతో చెప్పి, లేకపోతే వాళ్ళు వెళ్ళి సమస్యల్ని ఒక దగ్గర కూర్చొని ఏమైనా ఉంటే వాటిని వాళ్ళు వాళ్ళంతలో వాళ్ళు సమస్యల్ని కొంత విడిపించుకోగలుగుతారు అంటున్నారు. గృహ నిర్మాణము, పాత ఇల్లు బాగు చేయించుకోవటం, వాహనములు కొనుక్కోవటం, వివాహ ప్రయత్నాలు జరగటం, వివాహాది శుభ కార్యక్రమాల్లో పాల్గొనడం వంటివి జరుగుతుంది. అంచేత ఇవన్నీ కూడా వివాహాలంటే ఇంట్లో ఏమైనా పెళ్ళిళ్ళు, పిల్ల పెళ్ళి గట్రా ఉంది అంటే ఏమో దేవుడి దయ వల్ల నిశ్చయమైపోయినటువంటివి ఏమైనా ఉంటే అయిపోతాయి. అంచేత అవేం ఆగమని చెప్పి చెప్తున్నారు. వివాహాలు జరుగుతాయి అంటున్నారు. తర్వాత కొత్త వ్యాపార ప్రయత్నాలు, జాయింట్ వ్యాపారులు వాళ్ళకి మాత్రం కలిసి రాదు. అంచేత అందులో పెట్టుబడి పెట్టద్దు. కొత్తగా జాయింట్ వ్యవహారం చాలామంది ఏమనుకుంటారంటే నాకు జాయింట్ వ్యాపారం కలిసి రాలేదని చెప్పి ఈ సంవత్సరం విడిపోతుంటారు. మనకి జాతకాలు బాగోలేవని. అది కాదు, జాయింట్ వ్యాపారం ఎప్పటి నుంచో చేస్తున్నటువంటి వాళ్ళు చేసుకోవచ్చు. కానీ ఏంటంటే వాళ్ళకి ఏవైనా సమస్యలు వస్తే వాళ్ళు ఆ టైంలోనే సమస్యను వెంటనే అది సమస్యను వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని ఆ వ్యవహారం చక్కబెట్టుకుంటే జాయింట్ వ్యాపారాల్లో రాదు. కానీ కొత్తగా జాయింట్ వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు, పెట్టుబడులు కొత్తగా పెట్టేటువంటి వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండి ఇద్దరు కలిసి చేయటానికి జాయింట్ వ్యాపారం ఇద్దరో ముగ్గురో నలుగురు చేసేటువంటి ఏదైతే ఉందో అది కొత్తగా ఈ గ్రహస్థితి అనుకూలంగా లేనప్పుడు ఆ మనుషులు చేరకూడదని చెప్పబడుతుంది. అందుచేత అది ఇక్కడ చెప్తున్నారు. తర్వాత కొత్తగా వ్యాపారాలు ప్రయత్నాలు చేయొద్దు అంటున్నారు. అలాగే జాయింట్ వ్యాపారస్తులకి కలిసి రాదు అంటున్నారు. జాగ్రత్తగా ఉంటే మంచిది. ఇతరులతో మాట పట్టింపులకు అవకాశం రానివ్వకూడదు. ఇతరులతో మాట్లాడేటప్పుడు వాళ్ళతో మాట పట్టింపు వచ్చేటువంటి విధంగా ఏదో లిమిట్గా మాట్లాడేసుకోవడం, ఆ పని నడిపించుకోవడం అన్నటువంటి విషయంలో అన్నట్టుగానే చక్కబెట్టుకోవాలి అంటున్నారు సింహరాశి వారిని ఈ సంవత్సరం, ఈ క్రోధినామ సంవత్సరంలోనే 2024-25కి ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండమంటున్నాడు. చిన్న చిన్న తగవలు, కొట్లాట్ల అయినా వాటి నుండి తప్పించుకునే ప్రయత్నం చేయాలి. అంటే చిన్నదేదో గొడవ జరుగుతున్నది, ఇబ్బందులు అవుతున్నాయి అంటే వెంటనే అక్కడి నుంచి తప్పించుకోవడానికే ప్రయత్నం చేయాలి తప్ప అందులో పాల్గొనడానికి, అడగటానికి, సమస్య తీర్చడానికి మనం ప్రయత్నం చేయకూడదు. మనకు బాగోలేనప్పుడు మనం ఏం సమస్య తీర్చగలం వాళ్ళది అంచేది అక్కడి నుంచి తప్పుకోమంటున్నారు. మీ కుటుంబంలో పెద్దవారు ఇచ్చేటువంటి సలహాలు పాటించితే మంచి జరుగుతుంది. ఇలాంటి సమస్య వచ్చేటప్పుడు ఖచ్చితంగా కుటుంబంలో ఎలాంటి సమస్య వచ్చినా ముందు కుటుంబంలో చర్చించుకోవడం, తర్వాత బంధువులతో చర్చించుకోవడం అన్నటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. మీ కుటుంబంలో పెద్దవారు ఇచ్చేటువంటి సలహాలు పాటించితే మంచిది. పిల్లల పట్టి సంతాన విషయంలో పిల్లల పట్ల, అది మీ సంతానం విషయంలో, పిల్లల పట్ల సంతానం విషయంలో శ్రద్ధ తీసుకుని వారికి మంచితో ముందుకు నడపాలి. అంటే పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి దగ్గరికి తీసుకొని నాయనా ఇలా చేయి ఇలా చేయి అని చెప్పి మంచిగా వాళ్ళని మీ సలహా చెప్పి వాళ్ళని నడిపించాలి మీ సంతానం పిల్లల్ని అని చెప్పి చెప్తున్నారు. అంతేగాని సమస్యను పెంచుకోకూడదు అంటున్నారు ఈ సంవత్సరం. తర్వాత భార్యాభర్తలు మనస్పర్ధలు వచ్చినా వివాహ బంధం, సంసార బంధం మర్చిపోకుండా కలిసిమెలిసి జీవితాలు సాగించాలి, నడుచుకోవాలి. సింహరాశి స్త్రీలకు ఇంట బంధువులతోనూ భర్త వలన కొన్ని మాట పడాల్సినటువంటి వచ్చినా ఇంటిలో పని ఒత్తిడి ఎక్కువగా జాగ్రత్తగా ఉన్నా, పని ఒత్తిడి ఎక్కువగా అయినా జాగ్రత్తగా నడిపించుకోవాలి. ఇక్కడ చెప్పబడినటువంటి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఏదో గ్రహస్థితి బాగోలేక ఏదో వచ్చింది అంటే దాని గురించి మనం రేజ్ చేసి అంటే ఎక్కువగా చేసుకొని మాట్లాడుకొని ఇబ్బంది పడకుండా సర్దుకుపోవటం అన్నటువంటిది. ఇంట్లో పని ఒత్తిడి ఉంటుంది, బంధువులు వస్తుంటారు, అందుచేత ఈ ఇంటి పనులు చక్కబెట్టుకొని చక్కగా ఇద్దరు కలిసిమెలిసి ఉండి గృహాన్ని నడిపించుకోండి అని చెప్పి చెప్తున్నారు. అంచేత మాట పడాల్సి వచ్చినా ఇంట్లో పని ఒత్తిడి ఎక్కువైనా జాగ్రత్తగా నడిపించుకోవాలి. గర్భిణులు అనారోగ్యము అదే ఆరోగ్యం కాపాడుకోవాలి. ఎవరైనా ఈ సింహరాశి వాళ్ళు ఈ సంవత్సరంలో ప్రెగ్నెంట్గా ఉంటే వాళ్ళు మాత్రం ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. ఎప్పటికప్పుడు డాక్టర్ చెకప్ చేయించుకోవడం, కావలసినటువంటి ఆహార పదార్థాలు, మందుల కన్నా ముందు చాలామంది ఏమనుకుంటారంటే డాక్టర్ చెప్పిన మందులు వేసుకుంటే బాగుంటుంది అనుకుంటారు. కాదు, దానికి తగినటువంటి ఆహారాన్ని ఎప్పుడు ఏది తినాలి అన్నటువంటి ఆహారాన్ని ఆ గర్భిణీ స్త్రీలు ఆహారాన్ని తీసుకొని మనం తీసుకున్నటువంటి ఈ ఆహారం సరిగ్గా లోపలికి వెళ్ళిన తర్వాత ఎలా పనిచేస్తున్నది అన్నటువంటిది అప్పుడు డాక్టర్కి తెలుస్తుంది. దాన్ని బట్టి డాక్టరు ఔషధాన్ని ఇస్తాడు. ఆ మాత్రలు ఆ మందులు వాడాలి తప్ప ఏదో డాక్టర్ వేసుకుంటూ మందులు వాడేస్తున్నాం ప్రెగ్నెంట్ అయిన వాళ్ళకంటే లాభం లేదు. దానికి తగినటువంటి ఆహారాన్ని తినాలి. ఇక్కడ అదే చెప్తున్నారు. అంచేత గర్భిణీ స్త్రీలు జాగ్రత్తగా ఉండాలి ఈ సంవత్సరం ఈ సింహరాశి స్త్రీలు అంటున్నారు. రాజకీయ నాయకులకు పట్టిందల్లా బంగారులా ఉన్నట్టు అనిపిస్తుంటుంది ఈ సింహరాశి వారికి. యువకులకు పట్టిందల్లా బంగారులా ఉన్నట్టు అనిపిస్తుంది. ప్రజలు కూడా వారి వారి మీ వారిలాగే అనిపిస్తుంది. ఇంకా రాజకీయ నాయకులకైతే ఈ ప్రజలంతా నా వాళ్ళే, నాకే ఓట్లేస్తారు, లేకపోతే నా మాటే అధిష్టానంలో కూడా నెగ్గుతుంది అనేటువంటి ధైర్యంతో ఈ రాజకీయ నాయకులు సింహరాశి వాళ్ళు ఈ సంవత్సరం ఉంటారు అంటున్నారు. కానీ మీరు ఇచ్చే మీ చేతి ఖర్చు ఎక్కువగా ఉంటుంది. ఈ రాజకీయ నాయకులు విపరీతంగా ఇప్పుడు ఖర్చు ఉంటుంది అంటున్నారు. ఈ సంవత్సరంలో చాలా శ్రమ మీద విజయం, పదవి లభిస్తుంది. చాలా శ్రమ పడితే కానీ సింహరాశి వారికి ఈ సంవత్సరం విజయం, పదవి లభించదు అంటున్నారు. సింహరాశి వారికి స్త్రీ సంతానం కలిగేటువంటి అవకాశం ఉంటుంది అంటున్నారు. కొత్తగా ఎవరైనా ప్రెగ్నెంట్ అవ్వాల్సిన వాళ్ళు ఉంటే ఇక మీద ఎప్పటి నుంచి, ఉగాది నుంచి, ఉగాది తర్వాత మొన్న వెళ్ళినటువంటి ఉగాది తర్వాత ఈ క్రోధినామ సంవత్సరంలో ప్రెగ్నెంట్ అయ్యేటువంటి వాళ్ళు ఉంటే సింహరాశి వాళ్ళు వీళ్ళకి స్త్రీ సంతానం కలిగేటువంటి అవకాశం ఉంటుంది అంటున్నారు. కానీ ఉగాది ముందు ప్రెగ్నెంట్ అయినటువంటి వాళ్ళ గురించి మాత్రం ఇక్కడ చెప్పలేదు. ఎందుకంటే ఉగాది వెళ్ళిన తర్వాత ఈ సంవత్సరంలోకి వస్తుంది కాబట్టి. తర్వాత అలాగే ఇంకా ఏం చెప్తున్నారు, సింహరాశి వారికి స్త్రీ సంతానం కలిగేటువంటి అవకాశం ఉంది, స్త్రీలతో వివాదం పెంచుకోకూడదు అంటున్నారు. ఇక్కడ ఏంటి, కుటుంబంలో తప్ప పై స్త్రీలతో వివాహం అదే పై స్త్రీలతో వివాదం అంటే ఈ ఆడవాళ్ళు ఎక్కువగాను ఈ పని మనుషులు, స్త్రీలు, తర్వాత ఈ నోములు, ఈ పూజలు, ఇంకా టౌన్లో ఉన్న వాళ్ళకైతే పార్టీలు, అది ఈ పబ్బులకి వెళ్ళడం కూడా ఆడవాళ్ళకి కూడా అవకాశం ఉంటుంది కాబట్టి, అంటే తప్పుగా అనుకోకండి ఎవరు కూడాను, అలాంటి కల్చర్ కూడా ఇప్పుడు కొన్ని చోట్ల ఉన్నది మహానగరాల్లోని. అందుచేత వాళ్ళకి ఏంటంటే ఈ స్త్రీలు స్త్రీలు మాట్లాడుకొని ఇక మగవాళ్ళతో పని లేకుండా వాళ్లే పనులన్నీ బెత్తాయించుకోవడం, పనులన్నీ వాళ్ళే చేయించుకోవడం అనేటువంటివి కొన్ని ఉంటాయి. అలాంటి వాళ్ళ గురించి చెప్తున్నారు. ఇది సామాన్యంగా గృహిణులకి వాళ్ళకి గురించి కాదు. అంచేత ఏంటంటే వాళ్ళు చాలా జాగ్రత్తగా మెలగాలి ఈ సంవత్సరం అని చెప్పి చెప్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నారు, ఇంట్లో కుటుంబంలో తప్ప పై స్త్రీలతో వివాదం పెంచుకోకూడదు. ఇతర స్త్రీలతోని వాళ్ళు వివాదం మాట మాట పట్టింపు చేసుకోకూడదు సుమా, మీరు చాలా జాగ్రత్తగా ఉండండి, చాలా ఇబ్బందులు వస్తాయని చెప్పి చెప్తున్నారు. సింహరాశి వారు క్రోధినామ సంవత్సర ఫలితాలు అలాగే మఖా నక్షత్రం నాలుగో పాదం, పుబ్బ మఖా నక్షత్రం మఖ 4 పాదాలు, పుబ్బ 4 పాదాలు, ఉత్తర 1వ పాదం, ఈ 9 పాదాల వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ 3 నక్షత్రాల వాళ్ళు వారికి గోచారపరమైనటువంటి ఇంకా మరిన్ని వివరాలు కావాలన్నా, లేదు జాతకపరమైనటువంటి వివరాలు ఈ సింహరాశి వారికి, ఈ నక్షత్రాల వారికి ఏవైనా జాతకపరమైనటువంటి వివరాలు కావాలంటే మీకు అందుబాటులో ఉన్నటువంటి మీ తాలూకా పురోహితుల్ని, లేకపోతే మీకు దగ్గరలో ఉన్నటువంటి జ్యోతిష పండితుల్ని అడిగి వాళ్ళు ఇచ్చేటువంటి శాస్త్రీయమైనటువంటి తగు సూచనలు మీరు పాటించి అలాగే సకాలంలోని వారు చెప్పినటువంటి ఈ ప్రకారంగా మీరు శాంతులు వగైరాలు దానాలు జపాలు హోమాలు చేయించుకొని మీరు ఆయురారోగ్యాలతోని సుఖ సంతోషాలతోని భోగభాగ్యాలతోని ఉండాలని ఆశిస్తూ సర్వే జనాః సుఖినో భవంతు. ఓం.